బ్రెజిల్, రష్యా, భారత్, చైనా, దక్షిణాఫ్రికా దేశాల కూటమి బ్రిక్స్ ఉమ్మడి కరెన్సీని రూపొందిస్తే వాటిపై వంద శాతం సుంకం విధిస్తామని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మరోసారి హెచ్చరించారు. బ్రిక్స్ సభ్య దేశాలు అమెరికా డాలర్కు దూరంగా ఉండాలని చేస్తున్న ఆలోచనను తాము చూస్తూ ఊరుకునే పరిస్థితి ముగిసిందని తన సోషల్ మీడియా ట్రూత్లో పోస్ట్ చేశారు. బ్రిక్స్ దేశాలు ఉమ్మడి కరెన్సీని రూపొందించకూడదన్న ట్రంప్ ప్రపంచ వాణిజ్యంలో శక్తివంతమైన అమెరికా డాలర్కు బదులు మరో కరెన్సీని తీసుకురాకూడదన్నారు. అందుకు బ్రిక్స్ దేశాలు తమ నిబద్ధతను చాటుకోవాలని సూచించారు. లేకుంటే ఆయా దేశాల దిగుమతులపై వంద శాతం సుంకం విధిస్తామని ట్రంప్ హెచ్చరించారు. దీంతో పాటు బ్రిక్స్ దేశాలు అమెరికాతో వాణిజ్యాన్ని వదులుకోవాల్సి ఉంటుందని ట్రంప్ పేర్కొన్నారు. రష్యాలో రెండు వేల ఇరవై మూడులో జరిగిన బ్రిక్స్ సదస్సులో ఆ దేశ అధ్యక్షుడు పుతిన్ బ్రిక్స్ కూటమిలోని దేశాలకు కీలక పిలుపునిచ్చారు. బ్రిక్స్ దేశాలు తమ వాణిజ్యాన్ని అమెరికా డాలర్కు బదులు జాతీయ కరెన్సీలలోనే చేయాలని సూచించారు. రెండు వేల ఇరవై నాలుగు జూన్లో జరిగిన బ్రిక్స్ దేశాల విదేశాంగ మంత్రుల సమావేశంలోనూ రష్యా ఇదే విషయాన్ని మరోసారి ప్రస్తావించింది. ఈ నేపథ్యంలోనే ట్రంప్ మరోసారి బ్రిక్స్ దేశాలకు హెచ్చరికలు జారీ చేశారు.